అందరికీ శుభోదయం. Good morning friends. మానవసేవే మాధవసేవ, దైవం మనుష్య రూపేణ అని చెప్తూ ఉంటారు కదా చాలా మన పెద్దలు. ఎవరైనా కూడా ఏం చేస్తుంటారంటే, ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్, ప్రస్తుతం ఉన్నటువంటి సందర్భంలో మనం బాగుంటే చాలు, మన కుటుంబం బాగుంటే చాలు అనే రీతిలో ఉంటూ ఉంటారు. అయితే చాలామందిలో గతంలో అప్పటి కాలంలో ఉండేవారు ఎలా అంటే, ఖచ్చితంగా వారి దగ్గర డబ్బులుంటే పక్కవారికి దానం చేసే గుణం ఉండేది. అంటే పక్కవారు కష్టంలో ఉంటే ఆదుకునే స్వభావం అన్నది ఆ కాలంలో ఉండేది. ప్రస్తుత కాలంలో అయితే అది చాలా తక్కువగా ఉంది. మిత్రులందరికీ శుభోదయం. మానవ సేవే మాధవ సేవ. కష్టంలో ఉన్నవారికి సహాయం చేయడం అన్నది ఆ దేవుడికి సేవ చేసింతో సమానమవుతుందని చెప్పేసి చాలామంది మహానుభావులు, గొప్ప గొప్ప వాళ్ళు చెప్పినటువంటి సూచననే. చాలామందికి వచ్చేసి తక్కువ ఇటువంటి గుణం అన్నది, అంటే ఎదుటి వారికి సహాయం చేయాలి అని చెప్పి గుణం అన్నది చాలా తక్కువ మందికి ఉంటుంది. ఉదాహరణకి ఏంటంటే, ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు మనల్ని సహాయం అడిగితే ఖచ్చితంగా మన దగ్గర మన చేతనైనంత వరకు కూడా చేయడం అన్నది మనిషి యొక్క ఒక ఉత్తమ లక్షణం అని చెప్పొచ్చు. కాకపోతే ప్రస్తుత కాలంలో వచ్చేసి డబ్బులకి ఎక్కువ వాల్యూ ఇవ్వడం, ఎక్కువగా డబ్బును ప్రేమించడం వల్ల మనిషిని అన్నది చాలా గౌరవం అన్నది తగ్గిందనుకోవచ్చు. మీలో ఎంతమంది ప్రతిరోజు thanks అన్నది తీసుకుంటున్నారు ఎవరి దగ్గరైనా? అంటే ఎవరికైనా మనం సహాయం చేస్తే వారు మనకు thanks అని చెప్తారు కదా, అలా మీలో ఎంతమంది ఒక రోజుకు ఎన్ని థ్యాంక్స్లు తీసుకుంటూ ఉంటారు? ఖచ్చితంగా అండి, ఒకరికి మనం సహాయం చేశామంటే వారి కృతజ్ఞత భావం చాలా గొప్పగా ఉంటుంది. మాధవ సేవే మానవ సేవ అని మాధవ సేవ అంటారు కదా. అంటే మనం చేసే సేవని భగవంతుడికి చేసినటువంటి సేవగా మనం గుర్తించవచ్చు, భగవంతుడు కూడా గుర్తిస్తారు. చాలామంది కూడా ప్రాబ్లమ్స్లో, కష్టాల్లో ఉంటారు. అయితే మనం అట్లే ఉందవు, అట్లే ఉండవు, ఏమో తెలియదు ఎందుకు ఇట్లా.
ఉందా చూసుకో.
ఇట్లే.
మొక్క.